ఓం సాయి సన్నిధి అపార్ట్మెంటు నందు నేను flat four A flat number గల ఫ్లాట్ నేను కొనుక్కొని నేను దాంట్లో నివసిస్తున్నాను. గత కొన్ని రోజులుగా మెయింటెనెన్స్ ప్రాబ్లం ఉండటం వల్ల, మాకు అపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళకి మాకు సమస్యలు ఉండటం వల్ల, గొడవల కారణంగా మా పైన గత డిసెంబర్ పోయిన డిసెంబర్ కాకుండా అంతకుముందు డిసెంబర్లో మా మీద పట్టాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో మాకు సంబంధించి గొడవల కారణంగా మెయింటెనెన్స్ సంబంధించి మాకు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు అపార్ట్మెంటు యాజమాన్యం. దానికి సంబంధించి సమస్యలు నడుస్తున్నాయి. వాటి మొత్తాన్ని మేము క్లియర్ చేయమని మేము మాట్లాడుతుంటే వీళ్ళు వ్యక్తిగతంగా మమ్మల్ని దూషించి మమ్మల్ని అనేక రకమైన ఇబ్బందులు గురి చేసి మానసికంగా మమ్మల్ని చంపేసి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మాకు ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళని కూడా టార్గెట్ చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇబ్బందులు క్రియేట్ చేసి ఈ రోజున పది గత పది రోజులుగా మమ్మల్ని ఇంట్లో కూడా వెళ్ళనివ్వకుండా తాళాలు వేసేసి లిఫ్ట్ సౌకర్యం ఆపేశారు, మెయింటెనెన్స్ మొత్తం నిలిపివేశారు గత ఆరు నెలలుగా. ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో మమ్మల్ని పది రోజులుగా లిఫ్ట్ సౌకర్యం లేకపోయినా మేము మెట్ల ద్వారా వెళ్ళటానికి కూడా మమ్మల్ని వెళ్ళనివ్వకుండా ఇబ్బంది పెడుతున్నారు. దాని గురించి మేము పట్టాపురం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళు ఎలాంటి రెస్పాండింగ్ లేకపోవడం వల్ల డిఎస్పీ ఆఫీస్ గారి దగ్గరికి వెళ్ళాము. వెళ్తే ఆయన అందుబాటులో లేకపోయినా మీరు వెళ్ళండి నేను మాట్లాడతానని చెప్తే మేము వెళ్ళాము. రెండు రోజుల తర్వాత రండి మాట్లాడదామని చెప్పారు సిఐ గారు. ఈ రెండు రోజులు మేము ఎక్కడ నివసించాలి? మా ఆడపిల్లలు ఇద్దరు, మా ఫ్యామిలీ ఇప్పటికే పది రోజుల నుంచి రోడ్డు మీద తిరుగుతుంది. ఇంకా రెండు రోజులు టైం అడుగుతున్నారు పోలీస్ వాళ్ళు.
దయచేసి దయచేసి మాకు న్యాయం చేయాలి.
దయచేసి మాకు న్యాయం చేయగలరు. మా మా ఇంట్లోకి మమ్మల్ని పంపించండి.
ఎవరమ్మా మీ అపార్ట్మెంట్లో తాళం వేసింది ఎవరు మీ అపార్ట్మెంట్కి?
అపార్ట్మెంట్ యాజమాన్యం అండి.
ఎవరు వాళ్ళ పేర్లు ఏంది?
రాధిక, అరుణ, బి జోగేశ్వరరావు,
ఉమ్, ఉమ్, ఉమ్,
సుకన్య,
ఉమ్,
ఇంకా తదితరులు ఉన్నారండి.
ఉమ్,
అందరి పేర్లు నాకు పూర్తిగా తెలియదు.
ఉమ్.
ఏమో.
హేమ, అందరూ
ఇప్పుడు నెల నెల మెయింటెనెన్స్ ఎంతమ్మా?
కట్టామండి. బిఫోరు
ఎంత సుమారు ఎంత?
ఆ, ఎంత నెల నెల
పదిహేను వందలు అండి, పదిహేను వందలు.
నెల నెల పదిహేను వందలు. ఆ.
వాళ్ళు వ్యక్తిగతంగా మిమ్మల్ని ఇట్లా ఇబ్బందులు గురి చేయడానికి కారణాలు ఏమంటారు?
కారణాలు ఏమిటంటే అండి, వాళ్ళకి అపార్ట్మెంట్లోంచి మమ్మల్ని తరిమి కొట్టాలనే ఉద్దేశంతో ఇంకా మేము అపార్ట్మెంట్లో ఉండకూడదు, అమ్ముకొని వెళ్ళిపోవాలి, ఇలాంటి దూషణలకు దిగితే మానసికంగా చనిపోతాము.
ఉమ్,
పిల్లల్ని టార్గెట్ చేశారు డే వన్ నుంచి, ఇప్పుడు మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు. ఏంటి ఇంకా మరీ ఇంకా హింసించే విధంగా ఏంటి లిఫ్ట్లో ఎక్కడ పడితే అక్కడ వాష్రూమ్లు పోస్తున్నారని చెప్పేసి కూడా ఇంకా ఆ రకంగా నీచానికి దిగజారైపోయారు.
ఉమ్.
ఉచ్చం నీచం వదిలేసి అన్ని రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు.
మీరొక్కళ్ళు అపార్ట్మెంట్లో లేకపోతే వాళ్ళకి వచ్చే లాభం ఏంటి? వాళ్ళకి వ్యక్తిగతంగా ఏమన్నా లాభం ఏమన్నా ఉందా?
వ్యక్తిగతంగా అంటే గొడవలు జరిగిన కారణం వల్ల మేమిద్దరం కొట్టుకున్నాం కాబట్టి వ్యక్తిగత దూషణలకు ఆమె దిగింది, నేను దిగాను కాబట్టి కక్షపూరితమైన చర్యలు ఇవన్నీ.
ఓకే.